నాన్న, అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు. అమ్మ లేని లోటు నాకు తెలియకుండా నీ గుండెల మీద నన్ను ఆడించావు. నువ్వు ఉన్నావన్న ధైర్యం నాకు లేకుండా నన్ను ఒంటరిని చేశావు. నా కొడుకులో నీ పోలికలను చూసి నువ్వే పుట్టావనుకొని నాన్నా అని పిలుచుకుంటూ, నాన్న వాడు ఆ పిలుపుకు కూడా నన్ను దూరం చేశాడు. రే, నువ్వు తాత ఆ స్వర్గంలో ఎలా ఉన్నారో తెలియదు, కానీ మీరు లేని ఈ లోకం నరకంలా ఉందిరా. నీ చెల్లిని ఒక కట్న పిశాసికిచ్చి.
బాబాయ్ ఉన్నారా? బాబాయ్ గారు, బాబాయ్.